గోంగూర పచ్చడి చేస్తున్నానండి. ముందు ఆవాలు, మెంతులు ఒక్కసారి వేగనిచ్చి అప్పుడు ఎండుమిర్చి, ఇంగువ వేసుకోవాలి. పోపు మిరపకాయలు, ఇంగువ వేసేసుకున్నానండి. ముందే వేసేస్తే మిరపకాయలు నల్లబడిపోతాయి ఈ పోపు మెంతులు వేగే లోపల. ఇదిగోనండి, ఆ ప్యాన్లో ఆ పోపు తీసుకుని చల్లారి పెట్టుకున్నాను. మరి కాస్త నూనె వేసి నిన్న శుభ్రంగా కడిగి రాత్రి అంతా తడి లేకుండా ఆరబెట్టిన గోంగూర వేసేసుకున్నాను. ఇది ఇంత ఉందని కానీ ఇప్పుడు ఉప్పు వేస్తాను, కొద్ది చిటికెడు పసుపును, సగానికి సగం అణిగిపోతుంది. అంత నిండా ఆకు కనిపించింది, ఆకంతా ఉప్పు వేయగానే ఎలా అణిగిపోయిందో చూసారా. ఇది ఇంకా బాగా మగ్గాలి. చల్లారిందండి, ఇప్పుడు మిక్సీ చేసేసుకుంటాను. గోంగూర కూడా ఇంకొక 2 నిమిషాలుండి కట్టేసి చల్లారబెట్టుకోవాలి. ఇదిగోనండి, ఆకు మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని కాసేపు ఓ పావు గంట చల్లారబెట్టుకోవాలి. ఇదిగోనండి, ఎంతో రుచికరమైన అందరూ ఇష్టపడే గోంగూర పచ్చడి నేను ఈరోజు చేశాను. మీతో షేరింగ్. ఉంటాను.